వచ్చే శుక్రవారం నాటికి జిల్లాలోని అన్ని కేజీబీవీలు, మోడల్ పాఠశాలల్లో విద్యార్థులకు స్క్రీనింగ్ పరీక్షలను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆదేశించారు. అంగన్వాడీ టీచర్లు పౌష్టికాహార లోపంతో ఉన్న పిల్లలు, వయసుకు తగ్గ బరువులేమితో బాధపడుతున్న పిల్లలను గుర్తించాలని అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో పోషణ అభియాన్పై మహిళా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు, అంగన్వాడీ టీచర్లతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సిడిపిఓలు, వైద్యాధికారులు, ఆర్బీఎస్కే కింద అన్ని కేజీబీవీలు, మోడల్ పాఠశాలల్లో విద్యార్థులకు స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహించాలని అన్నారు. అలాగే అంగన్వాడీ టీచర్లు పౌష్టికాహార లోపంతో ఉన్న పిల్లలు, వయస్సుకు తగ్గ బరువులేమితో బాధపడుతున్న పిల్లల్ని గుర్తించాలని, అనంతరం వారికి సరైన పౌష్టికాహారం అందించేందుకు ప్రణాళిక రూపొందించాలని, ఈ విషయంలో తల్లిదండ్రులకు సైతం అవగాహన కలిగించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలోని నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రితో పాటు దేవరకొండ, మిర్యాలగూడ, నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో 24 గంటలు ప్రసవాలు జరిగే విధంగా ఏర్పాట్లు, సౌకర్యాలు కల్పించడం జరిగిందని, అందువలన అంగన్వాడీ టీచర్లు ఈ విషయంలో వైద్య ఆరోగ్య శాఖకు పూర్తి సహకారం అందించాలని అన్నారు. ప్రైవేటు ఆసుపత్రులకు డెలివరీలు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రిలోనే కాన్పులు అయ్యేలా చూడాలని, దీనివల్ల ఆపరేషన్లు జరిగే సంఖ్య తగ్గుతుందని తెలిపారు. అలాగే మహిళ గర్భం దాల్చిన తర్వాత తక్షణమే రిజిస్ట్రేషన్ చేయించడం, ప్రతి నెలా క్రమం తప్పకుండా ఏఎన్సీ పరిశీలన, మందుల వినియోగం తదితర వాటన్నిటిపై నిర్లక్ష్యం లేకుండా డెలివరీ అయ్యే వరకు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే చిన్నపిల్లలకు వ్యాక్సినేషన్ తప్పనిసరిగా ఇవ్వాలన్నారు. ప్రాథమిక పూర్వ విద్యను అంగన్వాడీ కేంద్రాల ద్వారా తప్పనిసరిగా ఇవ్వాలని, ఇందుకు గాను అంగన్వాడీ కేంద్రాలు పద్ధతి ప్రకారం పనిచేయాలని అన్నారు. అంగన్వాడీ టీచర్లు ప్రత్యేకించి పని విభజనను చేసుకోవాలని, ప్రభుత్వం నిర్దేశించిన సమయం ప్రకారం కేంద్రాలు పనిచేయాలని, ఉదయం 9 నుండి సాయంత్రం 4 గంటల వరకు 100కి 100% కేంద్రాలను నడపాలని, అంగన్వాడీ కేంద్రంలో చేరిన పిల్లలు హాజరు తప్పనిసరిగా 90% ఉండాలని, ప్రభుత్వం అనుమతించిన, ఆమోదించిన సిలబస్ను తప్పకుండా పిల్లలకు బోధించాలని, నెలవారీగా చేసే కార్యక్రమాలపై షెడ్యూల్ని రూపొందించాలని, అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చే సేవలను సరైన విధంగా లబ్ధిదారులకు అందించే విధంగా చూడాలని, రికార్డులను సవ్యంగా నిర్వహించాలని అన్నారు. ఇకపై గ్రామ పంచాయతీ తనిఖీ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్ని సైతం తనిఖీ చేస్తామని చెప్పారు. మరుగుదొడ్లు లేని 240 అంగన్వాడీ కేంద్రాలలో రానున్న 15 రోజుల్లో నిర్మించాలని డిపిఓను ఆదేశించారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు నిర్వహించే బిఎల్ఓ విధులు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, జిల్లా సంక్షేమాధికారి సక్కుబాయి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుట్ల శ్రీనివాస్, జెడ్పీసీఓ ప్రేమ్ కరణ్ రెడ్డి, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఇన్ఛార్జి అధికారి రాజ్ కుమార్, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి రమేష్, డిపిఓ మురళి, మెప్మా పీడీ కరుణాకర్ తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పోషణ అభియాన్పై రూపొందించిన వాల్ పోస్టర్లను విడుదల చేశారు.